Kumari aunty street food business close, సాయం చేస్తానంటూ ముందుకొచ్చిన టాలీవుడ్ హీరో. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది kumari aunty. మాదాపూర్లోని ఐటీసీ కోహినూర్ హోటల్ సమీపంలో స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ చేస్తున్న ఆమె గత కొన్ని రోజులుగా తరచుగా వార్తలు నిలుస్తోంది. kumari aunty ఫుడ్ బిజినెస్ రోజుకు లక్షల్లో సాగుతుందని, సెలబ్రిటీలు సైతం ఆమె దగ్గరకు వచ్చి భోజనం చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారని ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ వీడియోలు ఊదరగొట్టేశారు. ఇక బిగ్ బాస్ రాబోయే సీజన్ లో కూడా kumari aunty కనిపిస్తారంటూ కథనాలు కూడా లేశారు. ఇలా గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా వేదికగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి kumari aunty ఇప్పుడు కష్టాల్లో పడింది. చుట్టుపక్కల ప్రాంతాల్లోని యువత ఎక్కువగా ఈ ఆంటీ దగ్గరకు భోజనం చేసేందుకు ఎగబడడంతో రద్దీ ఎక్కువైపోయింది. ఈ ఫుడ్ స్టాల్ కు వచ్చిన వారు రోడ్డు పైన వాహనాలు పార్కింగ్ చేస్తున్నారు. దీంతో ఆ మార్గంలో ట్రాఫిక్ జామ్ అవుతుందంటూ పోలీసులు కుమారి ఆంటీపై కేసు నమోదు చేశారు. అంతేకాదు, ఆమె బిజినెస్ ను క్లోజ్ చేయించారు. దీనిపై kumari aunty తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. తనకు న్యాయం చేయాలని కోరింది. తాజాగా ఇదే విషయంపై టాలీవుడ్ ప్రముఖ హీరో సందీప్ కిషన్ స్పందించాడు. సొంతంగా వ్యాపారం చేసి కుటుంబానికి అండగా నిలవాలనుకునే వారికి ఈమె ఆదర్శం. ఈ మధ్య కాలంలో నేను చూసిన మహిళా సాధికారిత ఉదాహరణల్లో ఈమె కూడా ఒకరు. నేను నా టీం తరపున సాధ్యమైనంత వరకు ఆమెకు సాయం చేసేందుకు ప్రయత్నిస్తామని సందీప్ ట్విట్టర్ వేదికగా రియాక్ట్ అయ్యాడు. మరోవైపు kumari aunty బిజినెస్ క్లోజ్ చేయడంపై ట్రాఫిక్ పోలీసులు కూడా క్లారిటీ ఇచ్చారు. ఈ మార్గంలో స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ ఎలాంటి అనుమతులు లేవు. ఇది వీరి సొంత స్థలం కాదు. ఈ బిజినెస్ కారణంగా చాలా కాలంగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఇక్కడికి వచ్చే 100 మంది కారణంగా వేలాది మంది ఇబ్బంది పడుతున్నారు. అందుకే చర్యలు తీసుకోక తప్పలేదని ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు.